అనుకున్నామో కచ్చా బొప్పాయితో మటన్ చేసుకుంటే, కచ్చా బొప్పడికాయ తీసుకున్నా దీన్ని పైన పొట్టు వన్ లేయర్ తీసుకొని మంచిగా పేస్ట్ పట్టుకోవాలి. ఈ మటన్ని ఈ వాటర్ వేస్ట్ చేయొద్దు. మటన్ మనం బాయిల్ చేసుకున్నటువంటి మటన్ టూ వీల్స్ పెట్టుకున్నా దీంట్లో అయ్యో మనం ఏదైతే పొప్పడికాయ అని చెప్పిందో ఈ ఒక్క సగం పొప్పడికాయ తీసుకొని దీంట్లో వేసుకుంటున్నా. కొంచెం నూనె, ఒక నాలుగు ఉల్లిగడ్డలు ఇవి బ్రౌన్ ఆనియన్స్ చేసుకున్న దీన్ని మంచిగా ఆయిల్లో రోస్ట్ డీప్ రోస్ట్ చేసుకొని బ్రౌన్ ఆనియన్స్ ఇవి కరగబెట్టినటువంటి నెయ్యి ఉంది, నెయ్యి కొంచెం వేసిన తాగి తెత్తా.
లెక్కేస్తున్నాయే.
ఇది పచ్చిమిర్చి, ఇగో టమాటా కలిసినటువంటి పేస్ట్ మిక్సీ పట్టచ్చు. ఒక నాలుగైదు స్పూన్లు వేసుకున్నా మీరు తగిన. ఇక మళ్ళీ పెరుగు, పెరుగు కూడా అల్లం ఒక నాలుగు స్పూన్లు వేసుకున్నా. ఇలా ధనియాల పొడి ఇగో ఇది ఒక రెండు స్పూన్లు, స్పూన్లు మూడు స్పూన్లు వేసుకున్నా సరిపోతుంది నాకు. ఇది గరం మసాలా చిన్న హాఫ్ హాఫ్ చెంచే మనకు కొంచెం కలర్ కలర్ వస్తుంది పసుపు, మనం పట్టుకుంటే రాదు ఇట్లా ఇది ఉంది. అలాగే కొంచెం కొత్తిమీర ఉడకాల కలుపుడికే ఈశ్వర్లో పోయాలి. నీళ్లు మసులుతానే ఇందులో ఒక నాలుగైదు బగారాకు, మరాఠీ మొగ్గ, వంగ, ఇలాచి, పట్టా, సాయిజీరా కొంచెం ఎసర్లు వేసుకోవాలి. బియ్యం వాటర్ వారబోసి వేసుకోవాలి. నీళ్ళు ట్వంటీ పర్సెంట్ ఎయిటీ పర్సెంట్ ఉడకబెట్టుకోవాలి. ఎందుకంటే ఆనియన్స్, కొంచెం నెయ్యి, పుదీనా, కొంచెం కొత్తిమీర, ఒక పావు గంట హై ఫ్లేమ్, తర్వాత పావు గంట లో ఫ్లేమ్. ఇప్పుడు నేను ఒక ప్లేట్లో తీసుకున్నాను దీన్ని.